Hi, hello, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. హీరో సూర్య గారికి చాలా మంది ఫ్యాన్స్, అభిమానులే ఉంటారు, ఆయన ఎక్కడికి వెళ్ళినా అక్కడికి. బట్ ఇప్పుడు రీసెంట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే సూర్య గారి ఇంట్లో పనిచేసే మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల పెద్ద స్కామ్ జరిగింది. అసలు ఏం జరిగింది, లేదంటే వాళ్ళపై కేసులు నమోదు చేయడం కూడా జరిగిందనమాట. సూర్య గారిని ఏమైనా అన్నారా లేకపోతే ఏదైనా తిరగబడ్డారా అనేది అర్థం కాలేదు. సో దాని గురించి మాట్లాడడానికి ఇప్పుడు మనతో పాటు dasari vignan గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. Hi sir, hello.
నమస్తే.
సూర్య గారు ఫైనల్లీ మా ఫేవరెట్ హీరో సార్. మరి ఇంత దారుణమా సార్? టాపిక్ విన్న తర్వాత అనాలనిపించింది నాకైతే.
కానీ అంత దారుణం అంటే ఆయన నేను చేయలేదులే, సంతోషం.
అదే కదా సార్.
ఇక్కడ ఏంటంటే ఆయన పర్సనల్ బాడీ గార్డ్ ఉంటాడు కదా, జార్జ్ ప్రభు, ఓ 42 లక్షలు మోసపోయాడు పాపం. సరే పోనీ ఎవడో బయటోడు వచ్చి మోసం చేశాడా అంటే అవన్నీ అనుకోవచ్చు, ఏం చేశాడో, ఎక్కడ డబ్బులు పెట్టాడో, ఏం కొన్నాడో అంటే అది కాదు. సూర్య వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో పనిచేసే సులోచన అండ్ వాళ్ళ సన్, ఇంటి పని మనుషులు, వీళ్ళే మోసం చేశారు.
అయ్యో.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలంటే ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ మాట్లాడుకుంటే ఒకసారి భానుప్రియ గారి ఇంట్లో చిన్నపిల్ల పనికి చేరింది.
ఓకే.
అంటే టచ్అప్ బాయ్ లాగా ట్రే పట్టుకోవడానికి కూడా షూటింగ్లలో తిరగడానికి వాళ్ళు ఒక అమ్మాయిని పెట్టుకుంటారు, ఊరు నుంచి పిలిపించుకుంటారు.
షూటింగ్ అసిస్టెంట్ లాగా.
ఆ పిల్ల ఏం చేసింది, ఉండి ఉండి అప్పుడింత అప్పుడింత బంగారం ముక్కు పుడకో చౌకమ్మలో చిన్న చిన్నవి తీసి వాళ్ళ అమ్మకి ఇచ్చేది. వాళ్ళ అమ్మ నెలకోసారి వచ్చేది నా కూతురు అనుకుంటూ, వచ్చినప్పుడల్లా ఇట్లా తీసి ఇచ్చేది.
ఓకే.
ఆమె పట్టుకొని వెళ్ళిపోయేది. ఓ రోజు దొరికింది, ఈవిడ కేసు పెట్టింది.
ఓకే.
కేసు పెడితే చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్ వాడు వచ్చాడు పెద్ద ఆయన. వచ్చి ఏమన్నాడంటే, అసలు ఆ పిల్లని పనిలో నువ్వు ఎట్లా పెట్టుకుంటావు, నిన్ను అరెస్ట్ చేయాలని.
అవును. ఏజ్.
అది ఎప్పుడు తెలుసా, 10 years back,
అవును సార్, విన్నట్టు ఎక్కడ గుర్తొస్తుంది.
10 ఏళ్ల క్రితమే. అప్పుడు అతనితో నాకు డిబేట్ ఉంటే నేనేం చెప్పానంటే, మీ డ్యూటీ ఇదేనా అని అడిగా. ఏంటి అంటే అర్థం కాలే ఆయనకి. అంటే చిన్న చిన్న పిల్లల్ని కావాలనే పెద్దోళ్ళ ఇంట్లో పనికి పంపి వాళ్ళ చేత బంగారం అంతా దొబ్బించుకొని నెక్స్ట్ వాళ్ళు దొరికితే అసలు వీళ్ళని ఎలా పెడతారు అని మళ్ళీ వాళ్ళ తరఫున కొట్లాడతారు, ఇదో టైప్ ఆఫ్ స్కామ్ బిజినెస్ అని అడిగితే అప్పుడు నోరు మూసాడు ఆయన. అండ్ తర్వాత అప్పటి నుంచి ఇప్పటివరకు పాపం భానుప్రియ గారు మళ్ళీ అంత కోలుకొని బయట కనిపించిన దాఖలాలు లేవు ఈ 10 ఏళ్లలో. బట్ తనకే న్యాయం జరిగింది, she good. Next మళ్ళీ తను కొంచెం మెంటల్లీ స్ట్రెస్ అయిపోయి ఉంది. తర్వాత మోహన్ బాబు గారి ఇంట్లో ఒక డ్రైవర్ 10 లక్షలు ఏమో పట్టుకుని ఫామ్ హౌస్ నుంచి పారిపోయిన సంఘటన ఒకటి గుర్తుంది. ఇంకా చాలా సందర్భాల్లో చాలామంది ఇళ్లల్లోనే చూసాము.
ఐశ్వర్య గారి ఇంట్లోనూ చూసాము, రజనీకాంత్ వాళ్ళ అమ్మాయి. ఉన్నాయి కొన్ని కొన్ని సిట్యువేషన్స్ ఉన్నాయి ఇలాంటివి. ఇప్పుడు జరిగిన సిట్యువేషన్ ఏంటంటే సులోచన అండ్ వాళ్ళ అబ్బాయి వీళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు. ఆ చుట్టుపక్కల ఇళ్ళల్లో వాళ్ళకి ఏం చెప్తారంటే, సూర్య గారు as well as he's a producer also, producer plus hero.
అవును sir.
వాళ్ళ ఆవిడ కూడా ఇంకా చేస్తూ ఉంటారు, వాళ్ళ ఓన్ బ్యానర్లో వాళ్ళు ఇంకా నటిస్తున్నారు ఏదో రకంగా. వాళ్ళ తమ్ముడు కూడా కార్తీ మనకు తెలిసిన, he is also very good star.
కార్తీ గారు.
ఈ పని వాళ్ళ చేతి వాటం ఏంటంటే, బయటికి వెళ్ళి మీకు సినిమాల్లో పెట్టుబడి పెడితే బాగా డబ్బులు వస్తాయి తెలుసా? అవునా, ఎట్లా వస్తాయి? ఏం లేదు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 3 లక్షలు పెట్టామనుకో, ఫైనాన్సర్ అంటారు అంతే, ఏముండదు. ఆ సినిమా రిలీజ్ అయ్యేలోపు నీకు అది మూడింతలు నాలుగింతలు వచ్చేస్తుంది, 15 లక్షలు వస్తాయి. అలాగే నిజమేనేమో, అంత పెద్ద ఇళ్ళలో పనిచేస్తున్నారు, వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి కదా.
అయ్యో! పనోళ్ళని కూడా నమ్ముతారా సార్ ఇట్లా సజెషన్స్ ఇస్తే?
ఎందుకు నమ్మరమా, పనోళ్ళనే నమ్ముతారు.
ఓయమ్మో! ఆ!
నీకు విషయం తెలుసా, F2లో డైలాగ్ ఉంటుంది, పెద్ద పెద్ద వాళ్ళు మేము ఎప్పుడు డ్రైవర్లని గన్మెన్లని తీయము, ఎందుకంటే మా బొక్కలని మీకే తెలుసు కాబట్టి అని.
ఓకే.
వాళ్ళు అలా ఏళ్ళ తరబడి ఉంచుకుంటారు. అన్నేళ్ళ నుంచి వాళ్ళ దగ్గర ఉన్నారు అంటే వీళ్ళని నమ్మే వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరతో వీళ్ళు వెళ్ళలేరు, మాట్లాడలేరు, వాళ్ళ ఇంటికి వీళ్ళే వెళ్ళగలరు కాబట్టి వీళ్ళు నమ్ముతారు.
ఓకే.
ఏంటి వాళ్ళకన్నీ మీ సారు ప్రొడ్యూసర్ ఎట్లా చేస్తే, మా సారు ఏం చేస్తాడంటే అక్కడక్కడక్కడ నుంచి చిన్న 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 డబ్బులు తెస్తాడు, సినిమా తీసి దాన్ని డబుల్ త్రిబుల్ చేస్తారు, వాళ్ళు ఉంచుకుంటారు, మిగతా వాళ్ళకి ఇచ్చేస్తారని చెప్తారు. అబ్బాయి ఇదేదో బాగుంది, మేము కూడా ఎంతో కొంత ఇస్తాం, మాకు కూడా ట్రై చేయవా అంటారు. అంతంత కోట్లు మీరు పెట్టలేరులే అని వీళ్ళు అంటారు. కోట్లు కానీ లక్షల్లో ఏమన్నా అయితే చూడు అంటారు. చూస్తారు, ఎందుకు చూడరు,
<laughs>
నువ్వు పిలిచి లక్షలు ఇస్తా అంటుంటే.
ఆ!
సరే ప్రజెంట్ అయితే రేపు చిన్న సినిమా ఉంది మేడం చేసేది, అదేదో వెబ్ సిరీస్ ఏంటో అంటే దాంట్లో పెట్టిపిస్తా, ఓ 5 లక్షలు పట్టరా.
హ్మ్. హ్మ్. హ్మ్.
5 లక్షలు తెచ్చాక వాళ్ళకి మళ్ళీ వడ్డీతో సహా ఇవ్వడమే, 10 లక్షలు ఇచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
10 లక్షలు ఇచ్చేస్తుంది.
ఓకే.
ఎలా ఇస్తుందో తెలియదు కానీ ఇచ్చేస్తుంది 10 లక్షలు. ఆ రొటేషన్ అంటే అలా నీ దగ్గర నా దగ్గర ఇంకో 10 మంది దగ్గర చెప్పుద్ది.
హ్మ్.
ఇక్కడ తీసి నీకు 5 లక్షలు ఇస్తుంది.
హ్మ్.
నీ కెపాసిటీ ఇంకెక్కువ ఉందని నాకు తెలుసు, నా మైండ్ బాగా చదువుతా నిన్ను.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చాయి కదా, ఒకేసారి పెద్ద అమౌంట్ ఇచ్చావనుకో, నువ్వు నీ కొడుకు కూతురు అందరూ సెటిల్ అయిపోతారు.
హ్మ్.
ఏ ఏ బార్డర్లోనో ఓ చిన్న ఇల్లు కూడా కొనుక్కోవచ్చు మీరు.
హుహు.
నెక్స్ట్ అప్పుడంటే మేడంది చిన్న వెబ్ సిరీస్ కాబట్టి అన్ని వచ్చాయి. ఇప్పుడు సార్ పెద్ద పాన్ ఇండియా సినిమా చేస్తుండు, దాంట్లో కోట్లు కోట్లు వస్తాయి.
హ్మ్.
అసలు ఆ సినిమా పెట్టుబడే 300 కోట్లు 400 కోట్లు అన్నట్టుగా చెప్పేస్తారు. మళ్ళీ ఏమేం చేస్తుంది అంటే 5 ఇస్తే 10 వచ్చినాయి, 1 కోటి ఇస్తే 2 కోట్లు రావా, ఇంకా ఎక్కువ వస్తాయి, 3 4 5 కోట్లు వచ్చిన ఆశ్చర్యం లేదని చెబితే ఎక్కడెక్కడి నుంచో ఉన్న లక్షలన్నీ ఊడుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోటి రూపాయలు తేకపోయినా కనీసం 50 లక్షలు 40 ఊడ్చగలరు. అంటే ఒక ఇల్లు అమ్మినా వస్తాయి, లేదా ఉన్న బంగారం అంతా అమ్మినా వస్తాయి, మళ్ళీ కొనుక్కోవచ్చు అన్న ఆశ ఉంటే. పిల్ల పెళ్ళిళ్ళ కోసమో లేకపోతే రిటైర్మెంట్ డబ్బులు ఇంచుమించు ఇవాళ అరకోటి వరకు అటు ఇటు ఉంటాయి కదా ఎవరింట్లో అయినా.
ఉంటాయి సార్.
సో అవన్నీ తెచ్చి వీళ్ళకి ఇచ్చేస్తారు. అలా ఓ 10 మంది దగ్గర తీసుకొని జెండా అయిపోయింది. వీళ్ళు చాలా రిచ్గా ఉంటా ఉంటారనమాట. మీరు ఎందుకు ఇంత రిచ్గా ఉన్నారని వాడు అడిగాడు పాపం జార్జ్ ప్రభు. ఏం లేదండి, మేము బయట మనీని రొటేట్ చేస్తూ ఉంటామని. అవునా, ఏం రొటేషను? ఇక్కడ నుంచి మళ్ళీ బయట బయట కొంతమంది ఉంటారు, ఏవేవో చేస్తూ ఉంటారు. మనం ఇలా ఇచ్చామనుకో వాళ్ళు అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి మనకి రెండింతలు మూడింతలు ఇస్తారు. ఆయన ఫస్ట్ ఒక 1 lakh ఇచ్చాడు. ఆ 1 lakhకి 30,000 రిటర్న్ ఇచ్చింది, that worth of gold or something. Return ఇస్తే ఆయన హ్యాపీ, అబ్బా భలే వచ్చాయి అని.
అవును.
ఆయన ఏం చేశారు అంటే ఇంకా సెటిల్ అవుదాం అనుకుంటారు కదా పాపం, అప్పటిదాకున్న దాచుకున్నదంతా 42 lakhs ఇచ్చేసాడు.
ఎవరైనా అనుకుంటారు. సేవింగ్స్.
అంటే కనీసం ఒక 3 CR అన్న రాదా, ఇంకెందుకు నేను మంచిగా సెటిల్ అయిపోవచ్చు కదా. బార్డర్ అంటే మరీ సిటీలో రాకపోయినా కొంచెం మూలకు ఒక చిన్న ఫ్లాట్ కొనుక్కొని పిల్లలందరూ షిఫ్ట్ చేస్తే మేము ఎంత హ్యాపీగా ఉంటాము, నా కొడుకుని ఫారిన్ స్కూల్లో చదివించచ్చు, నా కూతురికి మంచి సంబంధం చూడవచ్చు అని ఆశపడతారు. ఆ ఆశ ఒక్కసారిగా 42 lakhs ఇవ్వగానే దీన్ని ఏం చేసింది, వస్తాయి వస్తాయి టెన్షన్ తీసుకోకని ఈయనను మేనేజ్ చేసింది. ఆ డబ్బుల్ని 10 మంది దగ్గర 5 5 10 10 లక్షలు తీసుకున్న దగ్గర వాళ్ళకి ఓ లక్ష 2 లక్షలు ఎక్కువ ఇచ్చేసి వాళ్ళ చేత ఇంకా డబ్బులు తీసుకుంది. అలా ఓ 2 కోట్లు జమ చేశారు ఓవరాల్గా జెండా.
ఓకే. Oh my God!
ఎక్కడికి పోరు ఈ రోజుల్లో.
అవును.
పోలీసులు పట్టుకున్నారు, రిమాండ్కి తరలించారు. నలుగురు నిందితులు దీంట్లో, ఈ సులోచన కొడుకే కాకుండా ఇంకిద్దరు వీళ్ళ హెల్పర్స్ ఉన్నారు. సో వీళ్ళు ఏం చేశారంటే ఒక్కసారిగా తప్పించుకున్న తర్వాత పోలీసులు పట్టుకున్నారు, దొరికారు. వీళ్ళతో పాటు ఇంకిద్దరు ఎవరో ఉన్నారు వీళ్ళకి సహాయం చేసిన వాళ్ళు. నలుగురిని కలిపి రిమాండ్కి పంపించారు. పాపం జార్జ్ ప్రభు డబ్బులు వచ్చాయో లేదో మనకు తెలియదు, మరి వచ్చే ఉంటాయిలే, అంటే అప్పటికప్పుడే పట్టుకున్నారు కాబట్టి పెద్ద విషయం కాదు, ఎంత దూరము పోలేరు, అంత తొందర ఖర్చు కూడా చేయలేరు.
పోలేరు, ఖర్చు చేయలేరు అంత తొందరగా.
ఎందుకు లేదైనా మా కోటి రూపాయలు ఖర్చు పెట్టడం ఎంతసేపు ఇవాళ రేపు.
ఆ! చేస్తారు గానీ, ఈ పనోళ్ళు కదా సార్, దాచుకునే బుద్ధి ఎక్కువుంటది వీళ్ళకి.
అది నిజమే.
ఎందుకంటే ఖర్చు పెట్టరు లగ్జరీగా అంత తొందరగా.
యాక్చువల్గా ఇట్లాంటి స్కాములు చేస్తే వీడు కోటి రూపాయలు 2 కోట్లు పెట్టుకున్నా కూడా నువ్వు తప్పించుకొని తిరగడానికే ఖర్చు అయిపోతాయి తెలుసా.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళడానికి సడన్గా ఏదైనా హోటల్ రూమ్కి వెళ్ళి దాచుకుంటారు, ఆడో 10,000 బిల్ అవుతుంది, మీ ఫుడ్కి ఇంకో 20,000 అవుతుంది, మళ్ళీ అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి ఏదో ఊరికి పోతుంది నీకు తెలియని ఊరికి, దొరకొద్దు ఎవరికి అని.
హ్మ్. <laughs> హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంకెక్కడికి, మళ్ళీ 3-4 నెలలు ఎవరికి దొరకకుండా ఉన్నాం అనుకో, తర్వాత హ్యాపీగా బతికే ఈ 3-4 నెలలు నీ డబ్బులన్నీ అయిపోతాయి.
హ్మ్. అంతే.
ఇంకేం చేస్తావు నువ్వు? అప్పుడు దొరుకుతావు, ఈ డబ్బులు ఉండవు, జైలు శిక్ష పడుద్ది.
హ్మ్. ఖచ్చితంగా. బట్ ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో డబ్బుకే లొంగిపోతున్నారు సార్ చాలామంది. డబ్బులు చూస్తే చాలు సైకోలయిపోతున్నారు.
ఇప్పుడు చూడు, మొన్న కూకట్పల్లి స్వాన్ లేక్ది
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటి పనికి చేరాడు.
అవును సార్.
పనికి చేరిన తర్వాత అంటే అప్పటిదాకా వాడికి ఏంటి ప్రాబ్లము, చిన్నప్పటి నుంచి పనిచేసాడు.
అవును.
వాడికంటూ ఒక రిటైర్మెంట్ కావాలి, వెళ్ళి పెళ్లి చేసుకోవడం ఏదో. నువ్వు పోతే ఎట్లా రా అంటే ఇంకొకరిని పెట్టాడు. ఆ వెళ్ళేటప్పుడు యజమాని సరే ఇన్నేళ్ళు చేసినా కదా ఏదో ఒకటి ఇవ్వండి అంటే 10,000 20,000 ఇచ్చాడు. కానీ వాడి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంది, నేను ఇన్నేళ్ళు చేసా కదా కనీసం 2 లక్షలు 3 లక్షలు ఇస్తాడేమో నిన్న పెళ్లి చేసుకుంటా అని. మీట్ అవ్వాల, ఇంక అట్లా కాదు, ఊపుకుంటూ ఊరెళ్ళలేను, పెళ్ళో ఏదో ఉంటుంది, ఇక్కడ నుంచి దోచుకొని వెళ్దామని ప్లాన్ చేసుకున్నాడు. ఆ దోచే క్రమంలో దొరికిపోయాడు. దాని కింద దీని కింద చేయి పెడితే యజమాని చూసేసింది, అయ్యో దొరికిపోయాం కదా అని చెప్పేసి ఆమెని చంపేశారు. చంపి అందిన కాడికి పట్టుకొని వెళ్ళిపోయాడు. నువ్వు దాక్కోవడానికే సరిపోయింది నువ్వు ఖర్చు పెట్టిందంతా. తీరా నువ్వు తీసుకెళ్ళిన గోల్డ్ ఏమన్నా గోల్డ్ అంటే రోల్డ్ గోల్డ్, 1 గ్రామ్ గోల్డ్, అది పనికిరాల.
ఛీ!
కొంచెం డబ్బు తీసుకెళ్ళావు, ఆ డబ్బన్నా నీకు పనిచేసిందా అంటే నువ్వు అక్కడ ఇక్కడ హోటల్లో దాక్కోవడానికి, నువ్వు జార్ఖండ్ పోయి ఆ మూలకి ఈ మూలకి దాక్కోవడానికి పనిచేసింది. పట్టుకొచ్చి జైల్లో వేశారు. ఏం సుఖపడ్డావు?
శూన్యం.
పైగా ఒక మనిషిని చంపావు నువ్వు.
చంపావు అది.
ఇట్లా ఇట్లా అంటే క్రైములు చేస్తున్నారు కానీ ఏదో అది క్రైమ్ అని తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియట్లా. మనుషులు ప్రాణాలు పోతున్నాయి, ఇంకేవో అవుతున్నాయి.
బట్ ఇప్పుడున్న టెక్నాలజీకి ఎలాగైనా పట్టేసుకుంటారు సార్.
నువ్వు సుఖపడింది లేదు. పట్టుకుంటారు 100%. నువ్వు ముక్కలు ముక్కలు నరికి అక్కడోటి ఇక్కడోటి పడేసినా కూడా పట్టేసుకుంటారు.
జమ చేస్తారు.
అంటే చేసేస్తున్నారు క్రైమ్, సుఖపడింది లేదు ఎవడు, దొరికిపోతున్నారు.
అవును.
ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు.
కావట్లేదు.
జైళ్ళు నిండుతున్నాయి, అనవసరంగా మేపుతున్నారు వీళ్ళని ఫ్రీగా.
అవును.
అది.
Yeah sir. Thank you sir.